Welcome to Star nine News.
ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా ప్రజలకు భద్రత కల్పించేందుకు రాయదుర్గం పట్టణంలోని కేంద్ర బలగాలతో కవాయతు నిర్వహించారు. గురువారం సాయంత్రం ఆరు గంటల సమయంలో డీఎస్పీ బి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సుమారు వంద మందికి పైగా కేంద్ర బలగాలు స్థానిక పోలీస్ సిబ్బందితో కలిసి బళ్ళారి రోడ్డు, వినాయక కూడలి, లక్ష్మీ బజార్, కనేకల్ రోడ్డు మీదుగా ఈ కవాతు నిర్వహించారు. ఈ కవాతులో సీఐలు శ్రీనివాసులు, ప్రసాద్ బాబు, ఎస్ఐలు గురుప్రసాద్, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాయదుర్గం పట్టణంలో ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ఉద్దేశము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్స్ నిర్వహించాలనేటువంటిది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క గైడ్ లైన్స్. దాని మేరకు ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ప్రజలందరికీ కూడా పోలీసులు ఉన్నారు, వాళ్ళు నిర్భయంగా ఓటింగ్ పార్టిసిపేట్ చేసి తమ విలువైన ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి భరోసా కల్పించే దాంట్లో భాగంగానే ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ని నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా అట్లా కాకుండా చట్టాన్ని ఉల్లంఘించి వాళ్ళు ఏదైనా అవాంఛనీయ సంఘటనకు పాల్పడితే వాటిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు నిర్భయంగా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చును. కాబట్టి పోలీసులకు సహకరించి ప్రజలందరూ కూడా ఈ యొక్క రాబోయే ఎన్నికలలో రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులతో సహకరించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఓటింగ్ రోజు ఉంటే క్యూ లైన్లో ఉండాలి, లేకపోతే ఇంట్లో ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయట ఉండడానికి వీల్లేదు. వన్ ఫార్టీ ఫోర్ ఖచ్చితంగా గట్టిగా అమలు చేస్తాం. కాబట్టి ఓటరు నిర్భయంగా స్వేచ్ఛగా ఓటింగ్ కేంద్రానికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు హక్కు వినియోగించిన తర్వాత ఇంటికి వెళ్ళాలి. Thank you. లో అన్ని సమస్యాత్మక గ్రామాలలో కూడా ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ మన సబ్ డివిజన్లో పదిహేడు inter state check post borders border check పోస్ట్ను కూడా మనం పెట్టడం జరిగింది. దాదాపుగా మనం ఎక్కువ మోతాదులోనే ఎన్డీపీఎల్ లిక్కర్ను, క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరింత కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టి ఈ